కిడ్నీస్ మన శరీరంలో వ్యర్థాలను ఫిల్టర్ చేసి రెడ్ బ్లడ్ సెల్స్ ఉత్పత్తికి సహాయం చేసే హీరోలు. కానీ కొన్ని అలవాట్లు వాటి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయని, క్రమంగా అది లాంగెస్ట్ కిడ్నీ డిసీజెస్ కు దారితీసే ప్రమాదం ఉందని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాటిలో మొదటిది పెయిన్ కిల్లర్స్. తలనొప్పి, ఒళ్ళు నొప్పులు వంటి వస్తే వెంటనే వాటికి సంబంధించిన పెయిన్ కిల్లర్స్ వేసుకుంటాం. ఇవి కిడ్నీలో చిన్న ట్యూబ్స్ ని ఇబ్బంది పెట్టడంతో పాటు బ్లడ్ ఫ్లోను తగ్గిస్తాయి. సో డాక్టర్ సజెషన్ లేకుండా పెయిన్ కిల్లర్స్ వాడకూడదు. నీళ్లు తక్కువగా తాగడం వల్ల మూత్ర విసర్జన తరచూ జరగక కిడ్నీల్లో వ్యర్థాలు బయటకు పంపడం కష్టమవుతుంది. ఫలితంగా కిడ్నీల్లో స్టోన్స్ ఏర్పడడం, ఇన్ఫెక్షన్లకు దారితీస్తుంది. సో రోజుకి కనీసం 3 నుంచి 4 లీటర్ల నీళ్లు తాగాలి. ఆల్కహాల్, సిగరెట్ ఎక్కువగా తాగితే దాని ఎఫెక్ట్ లివర్ పై పడుతుంది. లివర్ పై ప్రెషర్ పెరిగితే కిడ్నీలు ఎక్కువగా పనిచేయాల్సి ఉంటుంది. దీనివల్ల కిడ్నీలు అలసిపోతాయి. సిగరెట్ లంగ్స్ తో పాటు కిడ్నీలను కూడా పాడు చేస్తుంది. ఆక్సిడేటివ్ స్ట్రెస్ ను పెంచి డయాబెటీస్, బీపీ రిస్క్ ను పెంచుతుంది. వీలైనంత వరకు ఈ అలవాట్లను మానుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. నిద్ర తక్కువైనా దాని ప్రభావం కిడ్నీలపై పడుతుంది. 6 గంటల కంటే తక్కువ, 10 గంటల కంటే ఎక్కువ నిద్ర కంటే రోజుకి 7 నుంచి 9 గంటల నిద్ర బెస్ట్ అని సూచించారు. ఊబకాయం కూడా కిడ్నీల హెల్త్ ను దెబ్బతీస్తుంది. బాడీ మాస్ ఇండెక్స్ 18.5 నుంచి 24.9 మధ్య లేకపోతే కిడ్నీల హెల్త్ పాడవడంతో పాటు హార్ట్ డిసీజెస్, డయాబెటీస్ వచ్చే రిస్క్ ఎక్కువ. వారానికి కనీసం 5 రోజులైనా అరగంట పాటు వాకింగ్ చేయడం, ఆ తర్వాత వ్యాయామం అలవాటు చేసుకోవడం మంచిది. ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇవి ఆరోగ్యాన్ని ఎంతలా దెబ్బతీస్తాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సాస్లు, కూల్ డ్రింక్స్, ప్యాకెట్ స్నాక్స్లలో sodium, sugar, bad cholesterol components ఎక్కువగా ఉంటాయి. సోడియం ఉన్న ఫుడ్స్ ఎక్కువగా తింటే రక్తపోటు పెరిగి కిడ్నీలపై ఒత్తిడి పెరుగుతుంది. సో ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మీ కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు.